Right, ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన రజతోత్సవ సభ 25వ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా ఏర్పాట్లు అయితే గణనీయంగా కొనసాగుతున్నాయి. ఆ ఖమ్మం జిల్లాకు సంబంధించి, ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించిన నేతలు అయితే అందరూ వచ్చారు. ఇల్లందుకు సంబంధించిన మాజీ శాసనసభ్యులు హరిప్రియ నాయక్ గారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే.
ప్రజల నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది సభకు సంబంధించి?
ముందుగా ఈ సభా ప్రాంగణానికి మా ఇన్ఛార్జీలు శ్రీ వదిరాజు రవిచంద్ర గారి సారథ్యంలో ఉమ్మడి ఖమ్మం జిల్లా నాయకులం అందరం ఇక్కడ చేరుకున్నాము. అంత పండగ వాతావరణం, ఎప్పుడెప్పుడు కేసీఆర్ గారిని ప్రజలు చూస్తారా అనేసి ప్రతి ఒక్కరం కూడా ఎదురు చూస్తూ ఉన్నారు స్వచ్ఛందంగా. ఎందుకంటే మేము చూస్తున్నాము, మాకు ఒక టార్గెట్ మేము పెట్టుకొని వస్తూ ఉంటే మేము వస్తాం, మేము వస్తాము అనేసి మాకు అరేంజ్ చేయండి బస్సులు అనేసి అంటే సుదూర ప్రాంతం నుంచి మరి ఇక్కడ ఉన్న పరిస్థితుల రీత్యా కావచ్చు అంతమంది వారిని చూడాలి ఎప్పుడెప్పుడా అనేసి ఎదురు చూస్తున్నట్టు సందర్భం, మాతో సహా కేసీఆర్ గారు ఏం మాట్లాడతారా అనేసి ఎదురు చూస్తున్నటువంటి సందర్భం. అటువంటి పండగ వాతావరణంలో ఈరోజు ఈ సభా ప్రాంగణానికి మరి వాళ్ళు వచ్చేటటువంటి వెహికల్ వే ఎలా ఉందో చూసుకోవడానికి అనేసి వచ్చాము. ఒక విధంగా బీఆర్ఎస్ పార్టీ మరొక చరిత్రని తిరగరాయబోతా ఉంది.
అంటే ఇల్లందు నియోజకవర్గం నుండి ప్రజలు కూడా ఎలాంటి రెస్పాన్స్ ఇస్తున్నారు సభకు సంబంధించి? ఎందుకంటే కాంగ్రెస్ పాలన 15 నెలల పాటు చూసారు, పూర్తి స్థాయిలో వ్యతిరేకత ఉన్న పరిస్థితి. ప్రజల నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది సభకు సంబంధించి?
ఇల్లెందు నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వస్తారు. ముఖ్యంగా ఇల్లెందు నియోజకవర్గ ప్రజలందరూ కూడా వేలాదిగా తరలి రాబోతా ఉన్నాము. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో అందరూ కూడా మోసపడబడ్డారు. ఏదైతే 420 హామీలు ఇచ్చారో అవన్నీ కూడా పోయాయి. ముఖ్యంగా రైతులు ఎక్కువగా గోసపడ్డారు కాబట్టి ఈరోజు కేసీఆర్ గారి సభా ప్రాంగణానికి ఒక్క మాటల్లోనే 1600 ఎకరాలు ఇక్కడ రైతులు ప్రాంగణానికి ఇచ్చారంటేనే ఒక్కసారి ఈ ప్రభుత్వంలో రైతులు ఎంత గోసపడుతున్నారు అనేటటువంటిది ఒక్కసారి ఆలోచన చేయాలి. బీఆర్ఎస్ ప్రభుత్వంలో రైతులే రాజుగా చేసినటువంటి ఏకైక తొలి ముఖ్యమంత్రి మన కేసీఆర్ గారు కాబట్టి ఈరోజు వేలాదిగా లక్షలాదిగా కూడా ఈ ప్రాంగణానికి రాబోతా ఉన్నాం.
Thank you madam, thank you very much.
Thank you అండి.
చూసారు కదా, పూర్తి స్థాయిలో కూడా ఇల్లందు నియోజకవర్గానికి సంబంధించి కూడా ప్రజలు భారీగా రాబోతున్నారు, భారీగా తరలి వస్తున్నారంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సభ ఏర్పాట్లు అయితే బ్రహ్మాండంగా కొనసాగుతున్నాయంటూ హరిప్రియ నాయక్ గారు అయితే చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. Over to studio.